పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి కాంగ్రెస్సే ప్రత్యర్థి, బీఆర్ఎస్ పని అయిపోయింది అని బండి సంజయ్ టీవీ నైన్తో మాట్లాడుతూ అన్నారు. బీఆర్ఎస్ నేతలు పక్కచూపులు చూస్తున్నారని, పొత్తు అనేది kcr పొలిటికల్ డ్రామా అని, బీజేపీతో పొత్తు అంటూ kcr లీకులు ఇస్తున్నారని, ఢిల్లీలో kcr ను ఎవరూ పట్టించుకోరని, పదిహేను ఎంపీ స్థానాల్లో bjp గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు బండి సంజయ్. దీనిపై మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ విద్యాసాగర్ అందిస్తారు.
ఎన్నికల ప్రచార పర్వాన్ని స్టార్ట్ చేసింది తెలంగాణ bjp. ఇందులో ఐదు చోట్ల ఒకేసారి విజయ సంకల్ప యాత్రను ప్రారంభించగా తాండూరులో bjp జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ ఈ యొక్క విజయ సంకల్ప యాత్రలో పాల్గొన్నారు. ప్రస్తుతం మనతో బండి సంజయ్ గారు ఉన్నారు. సార్, ఏంటి ఈ లోక్సభ ఎన్నికలకు ఏ విధంగా bjp ముందుకెళ్ళబోతుంది? తెలంగాణలో మీ ప్రత్యర్థి ఎవరు?
తెలంగాణలో మా ప్రత్యర్థి కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అన్ని స్థానాల్లో మూడో స్థానంలో ఉండబోతుంది బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీని ప్రజలు విశ్వసిస్తలేరు, వాళ్ళ పార్టీ క్యాడర్ విశ్వసిస్తలేరు, వాళ్ళ పార్టీ నాయకులు కూడా విశ్వాసం లేకుండా అయిపోయింది. బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి నా ఘర్కా నా ఘాట్కా అన్న పరిస్థితి బీఆర్ఎస్ పార్టీ అయిపోయింది.
అయితే ముఖ్యంగా మీరు చెబుతున్నట్టుగానే bjp బీఆర్ఎస్ పొత్తు అంశంలో కొంత ప్రచారం జరుగుతుంది. bjp తెలంగాణ ఖండిస్తూ వస్తుంది. కానీ ఒకవైపు నుంచి చూస్తే kcr త్వరలోనే ఢిల్లీ వెళ్తారు, bjp అధిష్టానంతో కలుస్తారన్నటువంటి ఊహాగానాలు కూడా వినిపిస్తున్న నేపథ్యంలో ఒకవేళ అధిష్టానం ఏమైనా గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఎన్డీఏలో చేరేందుకు ఇక్కడ ఎలా ఉండబోతుంది పరిస్థితి?
అసలు పొత్తు అనేది ఉండేది. కే kcr అపాయింట్మెంట్ ఎంతమంది పోయిండు ఢిల్లీ పోయినప్పుడల్లా ఏం చేసిండు, నాకు వ్యవసాయ శాఖ మంత్రి ఇస్తారు, నాకు ఆ మంత్రి ఇస్తారు, నాకు ఈ మంత్రి ఇస్తారు అని చెప్పుకునే ప్రయత్నం చేసిండు. అసలు kcr ఎవరు కాంతారు చెప్పండి, ఎవడైనా కాంతుండా? వాళ్ళ పార్టీ నాయకులే బీఆర్ఎస్ పార్టీలో ఉండాలన్నా పోవాలన్నా ఏ పార్టీకి పోవాలని చెప్పి ఆలోచిస్తున్నారు. వాళ్ళ పార్టీ ఇలా మూడో స్థానానికి పోతుంది కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు అటు ఇటు ఎదురు కళ్ళు బీజేపీలో వాళ్ళ ఇటు వాళ్ళు చూస్తున్నారు కాబట్టి వాళ్ళ పార్టీ నాయకులను కాపాడుకోవడం కోసము ఫామ్ హౌస్లో కూర్చొని రోజు ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలను పిలిచి మనం ఎన్డీఏలో ఏమన్నా పిలిపొస్తున్నది పోదామా అని వాళ్ళతో అనడం ద్వారా వాళ్ళు బయట పోయి ప్రచారం చేస్తుంటారు. సార్ పిలిచి మమ్మల్ని ఎన్డీఏలో ఏరుతారట, మరి చేరదామా అని ప్రచారం, ఈ మొత్తం ప్రచారం చేయడానికి ఇవాళ kcr ఆడుతున్న డ్రామా ఒకటి. ఒక నాయకుడు కిషన్ రెడ్డి గారు ఇప్పుడు బీజేపీతో బీఆర్ఎస్ పొత్తుఅంటే చెంప మీద కూడా కొట్టుమని కొట్టుమని చెప్పిండు. ఇవాళ అధికారంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే మేము పొత్తు పెట్టుకోలే. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఏంది పరిస్థితి, ఇవాళ ఏమీ లేని పరిస్థితి. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ పొత్తు అనేది ప్రసక్తి లేదు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఢిల్లీ పోతాడా, kcr ఏడి పోతాడా, ఇక్కడ నుండి వీకేలేదు, అక్కడ నుండి వీకేలేదు, ఇదంతా పొలిటికల్ డ్రామా. ఇవాళ ఢిల్లీ పోయినా కూడా ఈయనకి ఎవడు అపాయింట్మెంట్ ఇయ్యడు, ఈయన ఎవ్వడు కానడే. kcr అంటే కూడా అవుట్డేట్ కేసు అది, ఆయనని ఎవ్వరు పట్టించుకోరు, ఆయన ఆయన కుటుంబాన్ని ఎవ్వరు పట్టించుకునే స్థితిలో లేరు.
అది డెఫినెట్గా తెలంగాణలో విజయ సంకల్ప యాత్రతోటి ప్రధాని మోడీని మూడోసారిగా ప్రధాని చేయడమే లక్ష్యంగా పనిచేయబోతున్నాము. దాంతోపాటు ఆ తెలంగాణలో తమకు ప్రధాన అపోజిట్గా కాంగ్రెస్ మాత్రమే ఉంటుందంటూ కూడా జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ చెప్తున్నట్టు పరిస్థితి కనిపిస్తాం. కెమెరామెన్ సంపత్తో విద్యాసాగర్, టీవీ నైన్, హైదరాబాద్.